వీరులై పాండవేయులు జడలో వలయం వెల్లగా వీరులై పాండవేయులు జడలో వలయం వెల్లగా విడివాడవ పండపుంతు ముద్దులరయక విడివాడవ పండపుంతు ముందు మర కావున పౌరులు మమ్ములను చులకనగా దూతల వారిని కొలదాడే పేరు. అవును, కనుక ఊరు లేదు, పేరు లేదు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, 100 మంది కొడుకులైతే కన్నావు, ఏమి లాభం? 100 మంది కొడుకులు ఉన్నారనే ఆలోచన నీకు లేదు. తండ్రి లేని పిల్లలు ఈ రోజు రాజులై రాజ్యపాలన చేస్తూ ఎవరు చూసినా ధర్మరాజు పర్వాలేదు, ధర్మరాజు చక్కగా రాజ్యం ఏలుతున్నాడని పొగుడుతూ ఉంటే నీ పొగడ్తలు వినడానికా మమ్మల్ని అందరినీ కన్నావు, భూమిపైన వేసావు, మా జన్మకు అర్థం ఏమిటి, మాకు నువ్వు ఏం న్యాయం చేశావు? ఇది కొడుకులంటే ఇలాంటి కొడుకులు ఉంటారన్నమాట. ఆ రోజుల్లో దుర్యోధనుడు అడిగాడంటే ఈ రోజుల్లో కొడుకులు ఊరికే ఉంటారా? ఖచ్చితంగా ఏదో ఒక్క లెక్కలో అడుగుతారన్నమాట. ఏం పెట్టారు, ఏం సంపాదించారు, ఏం ఆస్తి ఇచ్చినారు? ఏమీ ఇవ్వలే, ఏమీ చేయలే, ఏమీ చూడలే. ఒకే మాటతో మనల్ని తల్లిదండ్రులకు చాలా వరకు బాధ కలిగే విధానంలో మాట్లాడేస్తారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పుత్రులు అనేవాళ్ళు వాళ్ళకు బాధ్యత, తల్లిదండ్రులను చూసుకోవాల్సిన బాధ్యత మెయిన్ కొడుకులకే ఉంటుంది. తర్వాత ఆడబిడ్డలంటే ఒకరింటికి వెళ్ళేవాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటాయో చెప్పలేము. మంచి బిడ్డలైతే వాళ్ళు కూడా బాగా చూసుకుంటున్నారు ఈ రోజుల్లో. కానీ బాధ్యత పుత్రులకే ఉంటుందన్నమాట. తల్లిదండ్రులను గౌరవించి వాళ్ళు చూసుకోవాల్సిన బాధ్యత. అందుకే కొడుకులు పుట్టంగానే మీసాలు తిప్పకండి అయ్యా. నా కొడుకు పుట్టాడు, నా కొడుకు పుట్టాడు అని చెబితే కాదు, వాడు పెరిగి పెద్దవాడై నువ్వు ముసలాడైపోయిన తర్వాత అన్నం పెట్టి ఆదరిస్తాడే, అలాంటి కొడుకు పుట్టినప్పుడు అప్పుడు తిప్పు నువ్వు మీసాలు.
నువ్వు సంపాదించేది అనుభవించేదానికి కాదయ్యా, కొడుకు కావాలనేది. తల్లిదండ్రులను ఆదరిస్తాడు, ప్రేమగా చూసుకుంటాడు. మన తదనంతరం మనం చేస్తూ ఆగిపోయిన పుణ్య కార్యక్రమాలు నా కొడుకు ఉంటే ఆదరిస్తాడనే విధానంలో పిల్లలు కావాలని చెప్పి, కొడుకులు కావాలని చెప్పి ఆశపడతాడు. కాబట్టి ఇలాగ దుర్యోధనుడు అడిగేశాడు ఆ రోజుల్లోనే, నాన్న 100 మంది కొడుకులు కన్నావు కానీ ఒకరికి కూడా నీ వల్ల న్యాయం జరగలేదు. తండ్రి లేని పిల్లలు రాజులే రాజ్యపాలన చేస్తున్నారు, మరి మాకేం చేశావు? మా నెత్తిపైన పెద్ద బండరాయి ఎత్తి పెట్టావు, కాబట్టి ఇది నీకు న్యాయమా? నాకు రాజ్యమేలాలని కోరికగా ఉంది అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు అంటాడట, కుమార ఎందుకురా నన్ను నిష్ఠూరం చేస్తావు? అంధరాజు బిడ్డలు అనబడే మమకారం అండి. చాలా వరకు ప్రతి తల్లి తండ్రి కూడా ఈ రోజుల్లో ప్రేమ అనే ఆ గుడ్డి ప్రేమలో పిల్లలు ఏదైనా తప్పు చేస్తే దండించకుండా అలా వదిలేస్తున్నారండి. పర్లేదులే, తెలుసుకుంటారులే తెలుసుకుంటారులే అని పిల్లలు తప్పు చేసినా కూడా వాళ్ళని దండించట్లే. ఈ యొక్క అంధరాజులాగా. అలా అయితే మన పిల్లలు ఎలా ఉంటారు? దుర్యోధనలాగా తయారవుతారు. అందుకే ఏదైనా పొరపాటు చేస్తే చిన్నప్పుడే దండించాలి. ఇది తప్పు నాన్న, ఈ ఆలోచన మంచిది కాదు, ఈ పద్ధతి నాకు నచ్చలేదు, నువ్వు చేసిన విధానం మంచిది కాదు, ఇది కరెక్ట్ కాదు అని వాదించి, చిన్నప్పుడైతే మన మాట వింటారండి. మొక్కగా ఉన్నప్పుడే ఉంచుకోవాలా. మానైన తరువాత వాడు పెద్దవాడైన తర్వాత మన మాట వింటాడండి? వినడు కదా. కాబట్టి అంధరాజుకు తన కొడుకు అంటే ఎనలేనటువంటి ప్రేమ, పిచ్చి ప్రేమ. నా కొడుకు, అందులో దుర్యోధనుడు అంటే పెద్ద కొడుకు అంటే ఇష్టం కదా. దుర్యోధనుడు అంటే మరీను. సుయోధన, నా అభిప్రాయం ఏముంది నాయన, ప్రజల అభిప్రాయం ప్రకారమే ధర్మరాజు రాజయ్యాడు. నా సొంత నిర్ణయం అయితే నిన్ను కాకుండా వాళ్ళకి ఎలా ఇస్తాను నాయన ఈ అధికారం? కాబట్టి నన్ను ఏం చేయమంటావు చెప్పరా అన్నాడు. నాన్న, నేను రాజు కాలేకపోతే, రాజ్యపాలన చేయలేకపోతే మేము 100 మంది కట్టకట్టుకొని చేస్తామంటే. ఇంకా ఇలాంటి పరిస్థితి చాలా మంది పేరెంట్స్కి ఉందండి ఇప్పట్లో పరిస్థితి. మనం ఏదో చేయాలనుకుంటాం, వాళ్ళు ఏదో చేస్తామంటారు, వాళ్ళు చెప్పిందే వినాలి, లేకపోతే నేను ఊరేసుకొని చేస్తా, సూసైడ్ చేసుకుంటా, ఇది ఒక దిక్కుమాల బెదిరింపు. ఎందుకంటే పిల్లలు ఇలాంటి దురలవాట్లు పుడుతున్నాయి. బిడ్డలు అనేవాళ్ళు మనం పెంచినవి మన ఎదురుగా బిడ్డలు ప్రయోజకులై బ్రతకాలని పిల్లలు కావాలండి. ఒకప్పుడు మనం లేవండి ఇలాగ. ఇప్పుడున్న పిల్లలు చూస్తే ఆశ్చర్యం అవుతుంది, ఎక్కడ దాకా వెళుతున్నా మన సమాజం, ఏంటి ఏం నేర్చుకుంటున్నారు బిడ్డలు. కాబట్టి ఏదైనా తప్పు చేస్తే మొదట్లోనే పిల్లల్ని దండించుకోవాలి. ఇది కరెక్ట్ కాదురా, ఇలా అయితే మేము ఇలా ఉంటాం, నువ్వు ఇలానే ఉంటే మాత్రం నీ గురించి మాకు సమస్య, వదిలేస్తాం, నీ చావు నువ్వు చావు అని చెప్పినా ఏం భయపడాల్సిన పనిలే. దారికి వచ్చే వాళ్ళైతే అప్పుడు వస్తారు, రాకపోతే వాళ్ళ కర్మ.
కాబట్టి మంచి చెడులు చెప్పుకోవాలండి ఇప్పుడున్న పిల్లలకు, లేకపోతే ఇబ్బందులు. కాబట్టి భక్తులారా, ప్రస్తుతం అంధరాజు కొడుకు చెప్పిన మాటకు తల ఊపాడు. నాయన నన్ను ఏం చేయమంటావో చెప్పరా, నువ్వు చచ్చిపోతే మళ్ళీ నేను ఎట్లా బ్రతకాలి? కొడుకులో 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 అని బ్రతుకుతున్నాను, ఆ కొడుకులే చచ్చిపోతానంటే నేనెందుకు బ్రతకాలరా? కాబట్టి మీరేం చెప్పినా చేస్తాను రా అన్నాడు ఈ యొక్క అంధరాజు. అనగానే అప్పుడు అంటాడట, అయితే నాన్నగారు పాండవులను నీవు కాశీకి పంపించు. కాశీకా? అవును, పాండురాజుకు ఆత్మశాంతి లేదని చెప్పు. అంటే ధర్మరాజుకు నువ్వే చెప్పాలా, మేము చెబితే అనుమానం రావచ్చు కాబట్టి నువ్వే చెప్పాలా, ఒప్పించాలా, ధర్మరాజును పాండవులందరినీ కాశీకి పంపించాలా. వాళ్ళు వెళ్ళి తిరిగి వచ్చే సమయానికి ఒక సంవత్సరం 2 సంవత్సరాల టైం కూడా పట్టొచ్చు. ఈ రోజుల్లో అయితే చెప్పండి, కాశీకి పోవాలంటే అన్ని వసతులు ఉన్నాయి, ఇన్ని రోజులు అని చెప్పేసి మనం పోయి తిరుక్కొని రావచ్చు. ఒకప్పుడు ఇంత వసతులు లేవండి. ఒకప్పుడు తిరుపతికి రావడానికి కూడా వందల సంవత్సరాల క్రితం చాలా కష్టంగా ఉండేది, కాలి నడకనే రావాలి, ఇంత వసతులు లేవు. మనం ఇక్కడ నుంచి బస్టాండ్లోకి వెళ్ళాలన్నా ఇప్పుడు ఆటోలు వసతులు, ఇదో వస్తున్నానని చెప్పి 5 నిమిషాలు మనం వెళ్ళిపోగలం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ అలా ఉంది కాబట్టి వాహనాలు కూడా సౌకర్యాలు బాగున్నాయి. కానీ ఒకప్పుడు ఈ సౌకర్యాలు లేవండి. ఎక్కడికి పుణ్యక్షేత్రాలకు పోవాలన్నా కాలినడకన కొన్ని రోజుల సమయం పట్టేదన్నమాట ఒక ఆలయానికి వెళ్ళి రావాలంటే. అప్పుడు వీళ్ళు కాశీకి పోవాలా తిరిగి రావాలంటే సమయం పడుతుంది. ఆ లోపల నేను రాజయ్య ప్రజలను నా వాళ్ళగా చేసుకుంటాను, ప్రజలను నా వాళ్ళుగా చేసుకొని మాకు ధర్మరాజు వద్దు, దుర్యోధనుడే రాజు కావాలని చెప్పి ప్రజలతో నేను చెప్పిస్తా, నేను రాజయ్య చక్కగా రాజ్యపాలన చేస్తాను, ఇది నా ఉపాయం అన్నాడు. అలా చెప్పగానే సరే నాయన, వెంటనే అంధరాజు కొడుకు చెప్పిన మాట వినాలి కదా, వినకపోతే చచ్చిపోతాను అంటున్నాడు. వాడు చచ్చిపోతాడంటే మళ్ళీ ఈయనట్లా బ్రతికేది, ఖచ్చితంగా చచ్చినట్టు ఈయన ఒప్పుకోవాల్సిందే. సరే నాయన, వెంటనే ధర్మరాజు కబురు చేశాడు. వచ్చాడు ధర్మరాజు గారు. పెదనాన్న ఏంటండి కబురు చేశావు? ఏం లేదు నాయన, ఈ మధ్యలో నా తమ్ముడు పాండురాజు నాకు కలలో కనపడుతున్నాడు, స్వప్నంలో కనపడుతున్నాడు, వాడికి ఆత్మశాంతి లేదట. కనుక మీరు కాశీకి వెళ్ళి అక్కడ కొన్ని పుణ్య కార్యక్రమాలు, కాశీకి వెళ్ళి చాలా వరకు కూడా పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. అక్కడ గంగలో అస్థికలు కూడా కలుపుతూ ఉంటారు, కొన్ని తర్పణాలు వదిలిపెడుతుంటారు. కొందరైతే చనిపోయిన తర్వాత శరీరాన్ని అక్కడికి పంపించి అక్కడే కాష్టం జరిపిస్తారు. అంటే అక్కడ చనిపోయిన వాళ్ళకి అక్కడ కాష్టం చేస్తే ఆ జన్మ అనేది తరిస్తుంది అనే ఈ నానుడి. కాబట్టి కాశీక్షేత్రంలోకి వెళ్ళి మీ నాన్నగారి పేరు మీదుగా కొన్ని కార్యక్రమాలు చేసి వస్తే బాగుంటుంది నాయన అన్నాడు. ఆ మాట చెప్పగానే ధర్మరాజు గారు అన్నాడు, పెదనాన్న ఈ మధ్యలో మా అమ్మ కూడా కాశీకి పోవాలా కాశీకి పోవాలా అంటుంది తను కూడా, బహుశా ఇదేనేమో కారణం, సర్లే వెళ్ళొస్తాను అని చెప్పి కాశీకి వెళ్ళడానికి వాళ్ళు ఇంకా కాశీకి వెళ్ళాలని చెప్పి వారణాసి యొక్క మహత్యం గురించి మనం కూడా తెలుసుకోవాలండి. ఖచ్చితంగా జీవితంలో కాశీకి వెళ్ళాలనే ఆలోచన పుడితే కూడా మన జన్మలో ఉండే కర్మ కాస్త తగ్గినట్టే. వీలైనంత వరకు ఒక్కసారైనా కాశీకి పోయి రావాలట. కాబట్టి ఈ సమయంలో ఆ వారణాసి ఎలాంటిది అంటే భక్తులారా, సకల పుణ్యాల రాశి వారణాసి. అటువంటి పుణ్యక్షేత్రంలోకి ఖచ్చితంగా వెళితే మానవ జన్మను పావనం చేసుకున్న వాళ్ళం కాగలము భక్తులారా. వారణాసి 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 సతత బోధన సోదరురాయే వారణాసి వారణాసి. ఘోర పాపులకు కుష్ఠిరోగులకు, ఘోర పాపులకు కుష్ఠిరోగులకు భూరిజరా పరిపీడిత వారణాసి వారణాసి. సారభంగ విరజామికేనులక పారమోడు చేతులకును యోగి సారకుల భ్రష్టులకును ఘన సంసార వారణాసి వారణాసి సతతమోధన వారణాసి వారణాసి వారణాసి. ఇలాగ భక్తులారా, కాశీకి వెళ్ళాలనే ఆలోచనే మనకు ఒక మంచి మార్గాన్ని ఎన్నుకున్నట్టు. ఖచ్చితంగా ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళాలనే బుద్ధి పుడుతుందంటే మనము ఆధ్యాత్మికం వైపు వెళుతున్నామనే భావన. కాబట్టి ఎందరెందరో భక్తులు ఈ పుణ్యక్షేత్రంలోకి వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తిగా సేవించడానికి ఈ రోజు కాసింతసేపు ఇక్కడ సేద తీరి వేకువజామునే లేచి ఇక్కడ నుంచి ఇక ప్రయాణాలు కొనసాగించే భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి దిగువ తిరుపతి ప్రాంతంలో ఉండి ఉదయాన్నే స్వామివారిని దర్శించే భక్తులు ఎందరెందరో ఉన్నారు, తరిస్తున్నారండి.
కాబట్టి ఈ సమయంలో పాండవులు కూడా కాశీకి వెళదాం అనే ఆలోచనలో ఉన్నారు. ఇంకా మంచి ముహూర్తమున కాశీ వెళ్ళడానికి ఏర్పాటు చేసుకుంటుంటే ఈ విషయాన్ని గమనించాడు దుర్యోధనుడు. వెంటనే మామ దగ్గరికి వెళ్ళాడు. మామ, మన పాచిక పారింది అన్నాడు. ఏమిటల్లుడు అన్నాడు. పాండవులు కాశీకి వెళుతున్నారు. అవునా, అయితే కాశీకి వెళ్ళిన వాళ్ళు తిరిగి రాని లోకాలకి వాళ్ళని పంపించేద్దాం. అంతేనా? అంతే కదా మరి. తిరిగి రాని లోకాలు పంపించేస్తే వాళ్ళ పీడపోయా అన్నాడు. మరి ఏం చేయాలన్నాడు. ఏ లేదయ్యా దుర్యోధన, పాండవులు నివసించే ఆ కాశీక్షేత్రంలోనే పాండవుల కోసం అని చెప్పి ఒక లక్క ఇల్లు తయారు చేయిద్దాం. శిలలు, చక్రపు బాణములు, నల్ల ముందు ఇటుకలు.